డాకు మహారాజ్ సినిమాకు లీకుల బెడద తగిలింది. ఓటీటీ స్ట్రీమింగ్ కంటే ముందే ఆ రేంజ్ లో హెచ్డి వెర్షన్ ఆన్లైన్ లో లీక్ అయింది. నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా నటించిన action movie Daaku Maharaj box office వద్ద దుమ్ము రేపింది. సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన రిలీజ్ అయిన ఈ మూవీ మంచి కలెక్షన్లను సాధించింది. ఈ యాక్షన్ మూవీకి బాబీ కొల్లి దర్శకత్వం వహించారు. డాకు మహారాజ్ చిత్రం త్వరలో ఓటీటీలోకి రానుంది. అయితే ఈలోగానే ఓటీటీ ప్రింట్ల హెచ్డి వెర్షన్ లీక్ అయింది. డాకు మహారాజ్ చిత్రం హెచ్డి వెర్షన్ ఆన్లైన్ లో లీక్ అయింది. మూవీ రిలీజ్ అయ్యాక ఈ మూవీ లీక్ కాగా ఇప్పుడు తాజాగా మరో హెచ్డి ప్రింట్ వెర్షన్ పైరసీ సైట్లలో కనిపిస్తోంది. ఏకంగా ఓటీటీలో ఉండేలాంటి ప్రింట్ లీక్ అయిపోయింది. ఓటీటీ స్ట్రీమింగ్ కు ముందే హెచ్డి వెర్షన్ వచ్చేయడం షాకింగ్ గా మారింది. ఇటీవలి కాలంలో హెచ్డి వెర్షన్ల లీక్ బెడద పెరిగిపోతుంది. పుష్ప టూ, గేమ్ చేంజర్ చిత్రాల హెచ్డి వెర్షన్లు కూడా ఆన్లైన్ లో బయటికి వచ్చేశాయి. ఇప్పుడు డాకు మహారాజ్ చిత్రానికి కూడా హెచ్డి వెర్షన్ లీక్ దెబ్బ పడింది. లీక్లను అడ్డుకునేందుకు మూవీ టీం సభ్యులు కఠిన చర్యలు తీసుకోవాలనే ఫ్యాన్స్ డిమాండ్స్ చేస్తున్నారు. డాకు మహారాజ్ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్ సొంతం చేసుకుంది. ఫిబ్రవరి రెండో వారంలో ఈ చిత్రాన్ని స్ట్రీమింగ్ తేవాలని ఆ ఓటీటీ ప్లాన్ చేసుకుంటోందని రూమర్లు వస్తున్నాయి. ఈ తరుణంలో హెచ్డి ప్రింట్ ఆన్లైన్ లో లీక్ అవ్వడం అవాక్కయ్యేలా చేస్తోంది. డాకు మహారాజ్ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. ఈ చిత్రం నూట యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ల మార్క్ దాటింది. ఆరంభం నుంచే పాజిటివ్ టాక్ దక్కించుకున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద జోరు చూపించింది. తొలి వీకెండ్ లోనే వంద కోట్ల రూపాయలను అధిగమించింది. సాలిడ్ వసూళ్లు సాధించి ఆ తర్వాత వసూళ్లలో డ్రాప్ కనిపించింది. అయితే వరుసగా నాలుగోసారి వంద కోట్ల చిత్రాన్ని బాలయ్య నమోదు చేశారు. డాకు మహారాజ్ చిత్రంలో బాలకృష్ణతో పాటు బాబీ డియోల్, ప్రగ్యా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్ ముఖ్యమైన పాత్రలు చేశారు. చాందిని చౌదరి, షైన్ టామ్ చాకో, ఊర్వశి రౌతేలా, మకరంద్ దేశ్ పాండే కీలక పాత్రలు చేశారు. ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించారు. Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, నాగ సౌజన్య ఈ మూవీని నిర్మించారు.